ఎన్టీఆర్ sukumar కలిసి చేసిన నాన్నకు ప్రేమతో అందరినీ ఆకట్టుకుంది. అప్పటి వరకు ఉన్న ఎన్టీఆర్ వేరు, ఆ తర్వాత కనిపించిన ఎన్టీఆర్ వేరు అన్నట్లుగా మారిపోయాడు. నాన్నకు ప్రేమతో సినిమా ఎన్టీఆర్ను పూర్తిగా మార్చేసింది. sukumar అలా మార్చేసి ఉంటాడు. sukumar ప్రభావం తారక్ మీద ఎక్కువగానే ఉంటుందనిపిస్తుంది. తాజాగా సుక్కుని తారక్ కలిసి వచ్చారు. ఆ ఫోటోని సుక్కు భార్య తబిత నెట్టింట్లో వదిలారు. sukumar ప్రస్తుతం కాస్త ఖాళీగా ఉన్నట్లు అనిపిస్తుంది. పుష్ప టూ తర్వాత ఇప్పుడే కాస్త రిలాక్స్డ్ మోడ్ లో ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఇక sukumar ఇంటికి వెళ్లి మరీ తారక్ కాసేపు ముచ్చట్లు పెట్టాడని తెలుస్తుంది. ఈ మేరకు sukumar భార్య తబిత సోషల్ మీడియాలో ఓ పోస్ట్ చేసింది. sukumar భుజాన వాలి తారక్ రిలాక్స్ అవుతున్నాడు, తారక్ కి ప్రేమతో అంటూ తబిత ఫోటోని షేర్ చేస్తే ఎప్పుడు వెంటాడే ఎమోషన్ అంటూ సుకుమార్ని ట్యాగ్ చేశాడు తారక్. sukumar తారక్ ఇలా క్యాజువల్ ఫోటో, చిల్ అవుతున్న ఫోటో బయటకు రావడంతో ఇప్పుడు ఓ కొత్త చర్చకు దారితీసింది. నెట్టింట్లో అంతా కూడా sukumar తారక్ ప్రాజెక్ట్ వస్తుందా అని అనుకుంటున్నారు. మళ్ళీ ఈ ఇద్దరు కొలాబరేట్ అవుతున్నారా, మళ్ళీ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుంటున్నారా అని చర్చించుకుంటున్నారు. sukumar అయితే ప్రస్తుతం రామ్ చరణ్ కోసం కథను రెడీ చేస్తున్నాడు. ఆ తర్వాత పుష్ప త్రీ గురించి పనులు స్టార్ట్ చేస్తాడు. ఎన్టీఆర్ కూడా ప్రస్తుతం నీల్ మూవీని, వార్ టూ చిత్రాన్ని ఫినిష్ చేస్తారు. ఆ తర్వాత నెల్సన్ ప్రాజెక్ట్ ఉంటుంది. ఆపై దేవరా టూని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ పూర్తి చేయాలంటే కనీసం రెండు మూడేళ్లు పడుతుంది. sukumar కూడా పుష్ప త్రీని పూర్తి చేసి రిలాక్స్ అవ్వాలంటే మూడేళ్లు పట్టేలా ఉంది. ఆ లెక్కన వీరి ప్రాజెక్ట్ రావాలంటే ఇంకో నాలుగైదేళ్లు పట్టే ఛాన్స్ ఉంటుంది.